Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జొన్నాడ గ్రామంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా వేడుక. ఆలమూరు, మూలస్థానం, గుమ్మిలేరు, జొన్నాడ, పెనికేరు, బడుగువానిలంక గ్రామాల మహిళలతో ఆత్మీయ సభ. జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు నాలుగు విడతలుగా రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు.
ఫ్రీయే ఉంటుంది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఇస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి దీన్ని జీర్ణించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. నారా చంద్రబాబు గారు, మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు సంగ్రహం బయలుదేరాడు, బయలుదేరి ఇవ్వడం కుదరదని ఎన్ని చెప్పినా ఐదు సంవత్సరాలు ఏ రోజు నీ తప్పకుండా మీకు ఇస్తామన్నప్పుడు టైం డేట్కి ఇస్తున్నాం. ఇంకేదన్నా మీరు కూడా బంగారు గుట్టలో మాట ఇచ్చుంటారు పలానా టైంకి ఇస్తామని, మీ మాట పోకూడదని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా మరి మీకు ఇచ్చే టైం మాత్రం దాటకుండా ఐదు సంవత్సరాలు నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బు ఇచ్చి ఒక అన్న తమ్ముడు మరి ఏ రకంగా అయితే అక్కకో చెల్లికో సాయపడతాడో, భర్తతో చెప్పుకోలేని విషయాలు అన్నతో తమ్ముడితో చెప్పుకుంటే ఎలా సాయపడతాడో అలా నూట ఇరవై సార్లు బటన్ నొక్కి మీ అందరికీ రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈనాటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సాయం చేశాడని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ బాగానే పరిస్థితులు ఇచ్చి తీరుతానని చెప్పి ఎంత రేటైనా కొనాలని చెప్పి బతిమాలో బామాలో ఇవాళ మీ భూములు కోట్ల రూపాయలు ఉంటే కొంతమందిని బతిమాలో బామాలో యాభై ఎనిమిది లక్షల రూపాయలకి ఒక ఎకరం కొని ఇవాళ మన నియోజకవర్గంలో పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది సైట్లు మరి ఆడవారికి అంతా కూడా ఇచ్చే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా మరి ఒక నిమిషం ఆడవారికి ఇచ్చే కార్యక్రమం చేశాం. అలాగని జగన్మోహన్ గారు చేసిన ఇంకో కార్యక్రమం, మీ అందరూ మామూలుగా మీ తల్లిదండ్రులు మీకు మరి కట్నాలు ఇస్తూ ఉంటారు, లేకపోతే మీ పుట్టింటి వారు పసుపు కలిగిన భూమి ఇస్తూ ఉంటారు. అట్లా ఇచ్చిన భూమి అయితే మీకు దస్తావేజ్ వస్తుంది. మీరు దాన్ని ఏం చేసుకోవచ్చు? మీరు ఎవరికి కాల్తాలు రాసుకోవచ్చు, ఎవరి కాల్తాలకు అమ్మేసుకోవచ్చు, ఎవరి కాల్తాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వ భూమి ఇవ్వడానికి ఉండదు. కానీ జగన్మోహన్ గారు చేసిన పని ఏంటంటే మీ అందరికీ మీ మీ పంచాయతీల్లో మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్ని మళ్ళీ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చు అవుతుంటే ఆ ఖర్చు కూడా ప్రభుత్వం పెట్టుకుని మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు మీకు రిజిస్ట్రేషన్ చేసి దస్తావేజులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మనం చేస్తున్నా.
చేద్దాం.
నాకు ఇక్కడ ఉంటే నాకు అక్కడ ఉండాలి తప్పదు. ఇద్దరు వీడు వీడు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి, వీడు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఉండాలి తప్పదు. ఒకడు ఉండి ఒకడు ఫోన్ చేయొచ్చు కదా, ఇప్పుడు వచ్చి బిట్లే కదరా. అలా అనుకుంటున్నావు నువ్వు.
రుణ విముక్తులైన క్లాప్స్ కొడితే ఇంత బాగుంటాయా?
Okay sir.
Right. రూపాయల అప్పు ఎలా తీర్చాలని చెప్పి తలపట్టు కూర్చున్న తరుణంలో మీరు ఎలా అయితే నెల నెల వాయిదాలు కడుతున్నారు, అదే వాయిదా జగన్మోహన్ గారు కూడా డ్వాక్రా గ్రూప్ పెట్టుకున్నాడు. ఆ డ్వాక్రా గ్రూప్ లో సంవత్సరానికి ఒక వాయిదా, ఒక వాయిదా వచ్చి ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు. ఆ రకంగా నాలుగు దఫాలుగా మొన్న ఆఖరి కట్టిన వాయిదా ఆరు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు కట్టి ఇరవై ఐదు వేల కోట్లు మీ ఉన్నటువంటి మీకున్న అప్పుని మాఫీ చేసి మీ అందరినీ కూడా మరి అప్పులేనటువంటి మహిళలుగా మరి దీర్ఘ సుమంగళిగా మీరు ఉండాలని మొన్నటితో అప్పులు తీర్చాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. మరి నేను అడుగుతూ ఉన్నా, ఇచ్చిన మాటను వదిలిపెట్టేసేటువంటి వాడు మంచివాడా? ఇచ్చిన మాట కోసం తల తెగినా నిలబడేటువంటి వాడు మీకు కావాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. ఆ రకంగా మరి రేపు మళ్ళీ ఎన్నికలు వస్తున్న తరుణంలో మీ అందరూ ఒక మంచి ఆలోచన చేయాలి. మళ్ళీ రెండోది, మరి మీ అందరికీ తెలుసు పెన్షన్లు. గతంలో మరి పెద్దవాళ్ళకి పెన్షన్లు ఇచ్చేవాడు. ముఖ్యంగా ఈ పెన్షన్లు ఎప్పుడు మొదలు పెట్టారంటే ఎన్టీ రామారావు టైంలో ముప్పై నాలుగు రూపాయలు ఇచ్చేవారు పెన్షన్. గ్రామంలో పది ఉండి ఈ పెన్షన్. ఈ పది పెన్షన్లు ఎవరైనా మళ్ళీ కొత్త పెన్షన్ కావాలంటే ఎండిఓ గారు, ఇక్కడ మా ఎండిఓ గారు కొత్తగా వచ్చారు, మీరు నుంచోండి, మాకు పుట్టుకున్న కనిపిస్తారు, ముందు రండి. కొత్త ఎండిఓ గారు, ఎలక్షన్ ఎండిఓ గారు వచ్చేసారు మనకి, అంటే మళ్ళీ పరిచయం అని చెప్తున్నాను. ఏమో ఎండిఓ గారు మాకు కొత్తగా వచ్చారు, చాలా బాగా పనిచేస్తారు ఆమె, రైట్, గట్టిగా పనిచేస్తారు, రైట్. ఉదాహరణ పెట్టి మా మహిళని చేస్తా చూడు నువ్వు, రైట్, కూర్చోం. ఎట్లాంటి ఎండిఓ గారి దగ్గరికి వెళ్ళి ఏమన్నా మా పెన్షన్ కూర్చోం, మాకు పెన్షన్ కావాలంటే ఏం చెప్పేవారు? ఆల్రెడీ మీ ఊళ్ళో పది పెన్షన్లు ఇస్తున్నా, అందులో ఎవడన్నా గుడ్డుకుంటే పెన్షన్ నీకు ఇస్తాను ఖాళీలు అని చెప్పేవారు. చెప్తుంటే అప్పుడు మరి ఎవరైతే పెన్షన్ కావాలో వారు కొత్తగా పెన్షన్, ఎవరైనా ఈ పెన్షన్లో ఉన్న వాళ్ళు చనిపోతారేమో అని చెప్పి వాళ్ళ ఇంటి చుట్టూ పరి తిరిగే పరిస్థితి ఆ రోజు ఉండేది. తర్వాత.